హలో అండి, hi, welcome back to my channel Indu tech Telugu channel. So నేను ఇవాళ మీకు చూపించబోయే రెసిపీ వచ్చేసి bagara rice with raita. So చాలా అంటే చాలా టేస్టీగా తక్కువ స్పైసెస్తో మనం ఎలా చేసుకోవాలో ఇప్పుడు ఈ వీడియోలో అయితే చూసేద్దాం. సో చూసారా, బగారా రైస్కి కావాల్సిన ఐటమ్స్ అయితే so onion, tomato, green chilli, పుదీనా, సో కొత్తిమీర. జస్ట్ మనకు ఐదే ఐదు ఐటమ్స్తో అయితే చాలా హ్యాపీగా బగారా రైస్ అయితే మనం చేసేసుకోవచ్చు. చాలా టేస్టీగా, తక్కువ అంటే చాలా తక్కువ మసాలాస్తో అయితే మనం దీన్ని చేసేసుకుందాం. సో స్టవ్ మీద ప్యాన్ గిన్నె అయితే పెట్టేసుకున్నాను. సో ఒక్క స్పూన్ దాకా ఆ నెయ్యి అయితే వేసుకున్నాను. సో బగారా రైస్కి నెయ్యి విత్ ఆయిల్ అయితే చాలా చాలా సూపర్గా ఉంటుంది. సో ఒక్క స్పూన్ ఆ నెయ్యి అయితే వేసుకున్నాను. సో అలానే ఒక నాలుగైదు స్పూన్స్ ఆయిల్ కూడా యాడ్ చేసుకున్నాను. సో కొంచెం ఆయిల్ అనేది హీట్ అయ్యాక సో మనం దీంట్లోకి మసాలా దినుసులు అయితే యాడ్ చేసుకుందాం. చూసారా, కొంచెం షాజీరా, చెక్క, ఒక యాలక్కాయ అండ్ ఒక ఆకు, పలావ్ ఆకు. సో ఇవి మొత్తం వేసుకొని కొంచెం అవి మనం ఫ్రై చేసుకున్న తర్వాత మనం తరిగి పెట్టుకున్న ఆనియన్స్, టమోటా అవన్నీ కూడా మనం యాడ్ చేసుకున్నాం. సో చూసారు కదా, ఆనియన్స్ కూడా వేసుకున్నాను. సో ఇప్పుడు ఇవి మనం కొంచెం ఫ్రై చేసుకోవాలి. సో ఇవి కొంచెం ఫ్రై అయిపోయాక దీంట్లో మనం కొత్తిమీర అండ్ పుదీనా అండ్ గ్రీన్ చిల్లీ అయితే యాడ్ చేసుకోవాలి. చాలా అంటే చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఉంటుందండి. అసలు స్పైసెస్ అనేది చాలా తక్కువగా ఉంటుంది. సో చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి అందరూ ఖచ్చితంగా ట్రై చేయండి. సో ఆనియన్స్ ఫ్రై అయిపోయాక దాంట్లో పుదీనా అండ్ కొత్తిమీర అండ్ ఒక రెండు రెండు అంటే రెండు పచ్చిమిర్చి అయితే యాడ్ చేసుకున్నాను. సో ఇవి కొంచెం ఫ్రై అయ్యాక మనం దీంట్లో టమోటో అయితే యాడ్ చేసుకుందాం. సో చూసారు కదా, ఒక్క టమోటా అయితే నేను తీసుకున్నాను. సో మీరు రైస్కి తగ్గట్టు ఒక టమోటా కానీ గ్రీన్ చిల్లీ కానీ కొత్తిమీర అండ్ పుదీనా మీరు యాడ్ చేసుకుంటే చాలా సూపర్గా ఉంటుంది. సో నేను ఓన్లీ ఒక గ్లాస్ రైస్కి కావాల్సిన కావాల్సిన మట్టుకే నేనైతే దీనికి యూస్ చేస్తున్నాను. సో ఒక ఆనియన్, ఒక టమోటా, ఒక రెండు గ్రీన్ చిల్లీ అండ్ ఒక పిరికెడు పుదీనా అండ్ ఒక పిరికెడు కొత్తిమీర. చాలా అంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలకు కూడా అసలు ఏ ఇష్యూ ఉండదు, హెల్త్ ఇష్యూ. సో చూసారు కదా, మనం ఇవన్నీ బాగా ఫ్రై అయిపోయాయి. సో నెక్స్ట్ వచ్చేసి దీంట్లో కొంచెం గార్లిక్, జింజర్ గార్లిక్ పేస్ట్ అయితే వేస్తున్నాను. సో అల్లం పేస్ట్ అయితే ఇప్పుడు నేను దీంట్లో యాడ్ చేస్తున్నాను. సో మనం ఇంట్లో ఇంట్లో ఉన్న అల్లం చిన్నులపాయతో అన్న మనం నూరి వేసుకోవచ్చు. సో నేనైతే ప్యాకెట్ అయితే యూస్ చేస్తున్నాను. సో అల్లం పేస్ట్ వేసేసాక సో అది కొంచెం మనం బాగా ఫ్రై చేసుకోవాలి. సో ఫ్రై చేసుకున్నాక మనం ఇప్పుడు దీంట్లో వాటర్ అయితే యాడ్ చేసుకుందాం. సో నేను ఒక గ్లాస్ రైస్కి టూ గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. సో బియ్యానికి తగ్గట్టు మీరు వాటర్ అయితే యాడ్ చేసుకోండి. పాత బియ్యం అయితే టూ అండ్ హాఫ్ కూడా పట్టుండు పట్టొచ్చు. సో ఒక గ్లాస్ బియ్యానికి టూ గ్లాసెస్ వాటర్ అయితే నేను యాడ్ చేసుకుంటున్నాను.
సో చూసారు కదా, వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. సో ఇంతే అండి, అసలు మనం దీంట్లో స్పైసెస్ అయితే ఏమీ వేయాల్సిన పనే లేదు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. సో దీంట్లో కొంచెం మనం little bit of garam masala అయితే యాడ్ చేసుకుందాం. ఇంకా అంతకు మించి మనం ఎటువంటి మసాలాలు కానీ, రెడ్ చిల్లీ పౌడర్ కానీ, బిర్యానీ మసాలా సంథింగ్ ధనియా పౌడర్ ఏమీ వేసుకోవాల్సిన అవసరం లేదు. చాలా టేస్టీగా విలేజ్ స్టైల్లో సూపర్గా ఉంటుంది. సో నాన్ వెజ్ తినే వాళ్ళైతే కనుక ఈ బగారా రైస్లోకి అయితే నాన్ వెజ్ అయితే <clears throat> చాలా చాలా ఇష్టంగా తింటారు. సో చూసారు కదా, అదంతా కలిపేసేసుకొని దాని మీద మూత అయితే పెట్టేసుకొని పక్క హై ఫ్లేమ్ అయితే పెట్టాను. సో ఆలోపు బియ్యం కూడా నేను ఆల్రెడీ నానబెట్టేసుకున్నాను. సో ఇప్పుడు బియ్యం ఒక రెండు మూడు సార్లు కడిగేసి దాన్ని పక్కనైతే నానబెట్టేసుకున్నాను. సో చూసారు కదా, ఆలోపు మనకు వాటర్ కూడా బాయిల్డ్ అయిపోయినాయి. సో మనం ఇలా బాయిల్డ్ వాటర్ బాయిల్డ్ అయ్యేటప్పుడు మనం రాక్ సాల్ట్ అయితే వేసుకున్నాం. సో వాటర్కి తగ్గ రైస్కి తగ్గ సాల్ట్ అయితే మనం ఇప్పుడే వేసుకోవాలి. సో వేసుకున్న తర్వాత మనం ఒక్కసారి చెక్ చేసుకోవాలి ఆ వాటర్ అనేది. సాల్ట్ మనకు సాల్ట్ ఎక్కువ అనిపిస్తుందంటే రైస్లోకి పర్ఫెక్ట్గా సరిపోతుందన్నమాట. సో చూసారు కదా, మనం ఆల్రెడీ <clears throat> ముందు కడిగి పెట్టేసుకున్న బియ్యం అయితే ఆ బగారా రైస్ వాటర్లోకి అయితే యాడ్ చేసుకుందాం. సో నేను ఆల్రెడీ ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టానండి. సో ఎందుకంటే పాత బియ్యం కాబట్టి నానబెట్టుకున్నాను. సో కొత్త బియ్యం అయి అయి ఉంటే కనుక మీరు నానబెట్టుకోవాల్సిన అవసరం ఉండదు, డైరెక్ట్గా యాడ్ చేసుకోవడమే. అప్పటికప్పుడు మనం వాష్ చేసేసుకొని యాడ్ చేసేసుకోవడమే. సో చూసారు కదా, బియ్యం అన్నీ వేసేసుకొని దాన్ని బాగా మిక్స్ చేస్తున్నాను. సో మిక్స్ చేశాక మనం సాల్ట్ అయితే చెక్ చేసుకోవాలి. అలా సాల్ట్ చెక్ చేసుకున్న తర్వాత మనం సో చూసారు కదా, బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం సాల్ట్ అయితే టేస్ట్ చేసుకోవాలి. సో సాల్ట్ టే టేస్ట్ చేసుకున్న తర్వాత మనం దాన్ని దాన్ని సిమ్లో పెట్టేసి, మరీ హై ఫ్లేమ్ కాదు మరీ సిమ్ కాదు, మీడియం ఫ్లేమ్లో మనం పెట్టేసి దాన్ని మనం అయితే ఉడికించుకోవాలి. సో చూసారు కదా ఎలా ఉడుకుతుందో. సో రైస్ అయితే చాలా బాగుంటుంది. సో పాత బియ్యం కదా, సో మావి పాత రైస్ కాబట్టి సో వాటర్ కొంచెం ఎక్కువైనా కూడా రైస్ రైస్ చాలా బాగుంటుంది. సో ఎప్పుడైనా ఇటువంటి రైసెస్ అనేవి మనకు పొడి పొడిగానే ఉంటుంది కాబట్టి దానికి తగ్గట్టు వాటర్ అయితే యూస్ చేసుకుందాం. సో చూసారు కదా, ఆల్రెడీ ఆల్మోస్ట్ ఉడికిపోయింది రైస్ కూడా. సో చాలా బాగుంటుందండి. దీంతో కనుక తినే వాళ్ళు ఉంటే చికెన్ గ్రేవీ కానీ, మటన్ గ్రేవీ కానీ, మటన్ కర్రీ కానీ, చికెన్ కర్రీ కానీ వేసుకొని రైతా ఫినిషింగ్లో రైతా కనుక వేసుకొని తింటే చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. సో మేము నాన్ వెజ్ తినాం కాబట్టి మేము bagara rice with raita and పెరుగు చట్నీ అనమాట. రైతా అంటే పెరుగు చట్నీతో ఇవాళకి మేమైతే ముగిచేసుకున్నాం. సో సండే చేసుకున్నాను. సో సండే రోజు నేనైతే ఈ బగారా రైస్ అనేది చేశాను. చాలా రోజులు అవుతుండే, సో అందుకని చేయాలని చేశాను. సో ఎలా ఉంది నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఖచ్చితంగా ఒకసారి ఇంట్లో అయితే ట్రై చేసి చూడండి ఎలా వచ్చింది అనేది. చాలా అంటే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది, చాలా సూపర్గా ఉంటుంది బగారా రైస్ అనేది. సో మంచిగా ప్లేట్లో సర్వ్ చేసుకొని హ్యాపీగా రైతా పెట్టుకొని తింటుంటే ఉంటుంది. చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది. ఓకేనా? Thank you for watching అండి. సో చూసారు కదా, నెక్స్ట్ నేను రైతా కూడా వేసేసాను. సో నేనైతే ప్యాకెట్ పెరుగు తీసుకున్నాను. ఆ ప్యాకెట్ పెరుగు బాగా చిలికేసి దాంట్లో ఆనియను, గ్రీన్ చిల్లీ అండ్ కొత్తిమీర, కొంచెం పుదీనా అండ్ కొంచెం సాల్ట్ బాగా మిక్స్ చేసుకొని పక్కనైతే పెట్టుకున్నాను. చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది, రైతాతో సూపర్గా ఉంటుంది. సో ఈ బగారా రైస్ పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఎందుకంటే దీంట్లో మనం స్పైసెస్ అనేవి చాలా అంటే చాలా తక్కువ యాడ్ చేసాం. చాలా సింపుల్గా సింపుల్గా టేస్టీగా చాలా అయితే బాగుంటుంది. సో పిల్లలకి ఏ హెల్త్ ఇష్యూ అయితే రాదు. సో మసాలా కూడా చాలా తక్కువ ఉంటుంది. సో ఓకే అండి, నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching. Bye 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 in all of you. Thank you for watching.